సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని లక్ష్మీపురం కాలనీ వాసులు ఆందోళనకు దిగారు. రెండు వేల ఏడు రెండు వేల పన్నెండు మధ్య కాలంలో నిర్మించిన ఇందిరమ్మ ఇళ్లకు పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అప్పట్లో మోడల్ కాలనీగా రాష్ట్రంలోనే యాభై ఆరు ఎకరాల విస్తీర్ణంలో పద్నాలుగు వందల ఇందిరమ్మ ఇళ్లను అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించిందన్నారు. ఇల్లులు కట్టించి పట్టాలు ఇవ్వడం మరవడంతో మౌలిక వసతులు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేశారు. మంత్రి ఉత్తమ్ చొరవ తీసుకుని న్యాయం చేయాలని కోరారు.
లక్ష్మీపురం కాలనీ వాసులకు వెంటనే మౌలిక సదుపాయాలను కల్పించాలి కల్పించాలి మౌలిక సదుపాయాల్ని ఇందిరమ్మ కాలనీ వాసులకు మౌలిక సదుపాయాలను వెంటనే, ఇందిరమ్మ కాలనీ వాసులకు పట్టాలను వెంటనే వెంటనే మౌలిక సదుపాయాలను వెంటనే. లక్ష్మీపురం ఇందిరమ్మ కాలనీలో మాకు ఇంటి పట్టాలు ఇవ్వాలని చెప్పి ఈరోజు కాలనీవాసుల సమక్షంలో ఒక నిరసన దీక్షణ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. రెండు వేల ఏడులో ఇక్కడ భూమి పూజ జరిగి మరి ఆనాడు పద్నాలుగు వందల ముప్పై ఒక్క ఇళ్లని ఇక్కడ లబ్ధిదారులకు కేటాయించడం జరిగింది. ఆనాటి మేజర్ కోదాడ గ్రామ పంచాయతీలో ఇరవై వార్డులు ఉన్నటువంటి ఒక లబ్ధిదారుల బెనిఫిషియర్ని అందరినీ తీసుకొని ఒక లిస్టు తయారు చేసి ఇక్కడ అందరికీ ప్లాట్లు ఇవ్వడం జరిగింది. ఆ ప్లాట్ల తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇక నిర్మాణాలకి ప్రభుత్వం సహాయం చేయటం, కట్టుకున్న వాళ్ళు కట్టుకుర్రు, మిగిలిపోయినాయి మిగిలిపోయినాయి. మొత్తం పద్నాలుగు వందల ముప్పై ఒక్క ఇళ్లకి తొమ్మిది వందల ఇళ్ళు దాదాపు పూర్తయినాయి. మిగతావి కొన్ని వివిధ దశల్లో, శిథిల దశల్లో, ఒక రక రకరకాల దశల్లో ఉన్నాయి. మరి అవి కూడా మరి ఆ బెనిఫిషియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మళ్ళీ చెప్పి మరి వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి ప్రభుత్వం ఎలా మూడు లక్షలు నాలుగు లక్షలు ఇస్తామని చెప్పే మాట కూడా ఉంది. అదేదో ఆ బెనిఫిషియర్స్కే ఇస్తే వాళ్ళు కూడా లబ్ధి చేకూరదు అనేటటువంటి రకం ఆవాదన. కాబట్టి ఆనాడు కూడా మంత్రి గారు మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే మినిస్టర్గా ఉన్నారు. మరి ఇవాళ కూడా మాకు అదృష్టవశాత్తు మళ్ళీ వారే మినిస్టర్గా ఉన్నారు. మరి ఇంకా కూడా చెప్పుకోవాలంటే మరి మేడం గారు కూడా మరి ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి మేము చెప్పేది ఏమిటంటే ఈ ఇందిరమ్మ లక్ష్మీపురం ఇందిరమ్మ కాలనీని మీరు చెప్పిన మాటల్లోనే ఇది నా మానసపుత్రిగా నేను దీన్ని సాధించుకొని తీరుతాం అని చెప్పి మీరు చెప్పినటువంటి మాటల్ని కార్యరూపం దాల్చి పూర్తి స్థాయిలో ఇక్కడ మౌలిక సదుపాయాలను కల్పించి మరి ఈ కాలనీవాసులందరికీ పట్టాలు ఇవ్వాలని, ఇంటి ఇంటి పన్నులు విధించాలని చెప్పి మేము ప్రత్యేక
లేదా అమ్మే వాడికి శిక్ష అంటివి, కొన్నవాడికి శిక్ష అంటివి, ఏమీ లేదు. ఇప్పుడు ఇల్లు ఇంటి పన్ను కట్టిన వాళ్ళే కడతారు, కట్టిన వాళ్ళు కట్టట్లా. నీటి పన్ను కట్టిన వాళ్ళే కడతారు, కట్టిన వాళ్ళు కట్టట్లా. సదుపాయాలు సరిగ్గా లేవు, ఆ కరెంట్ లేదు. ఈ కాలనీని అధ్వాన పరిస్థితి తెచ్చారంటే ఇది దేనికి మీరు చిన్న ఆ చింతిస్తున్నారంటే, ఆనాడు ఏ టు జెడ్ కాలనీస్ ఉన్నటువంటి రోజుల్లో కట్టిన కాలనీ ఎంత అధ్వాన పరిస్థితికి వచ్చిందంటే, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడైనా సరిదిద్దుకొని మనం న్యాయం చేసుకుంటే మళ్ళీ మనం మనం దక్కించుకోవడం లేదు. అప్పుడు మీరు చేసినా కూడా మాట అయితే తెలవదు, ఇప్పుడు దీన్ని బాగు చేయకపోతే.